హైదరాబాద్లో కేసీఆర్ నివాసానికి ఏపీ సీఎం జగన్ చేరుకున్నప్పటి దృశ్యాలు. సో మాజీ మంత్రి కేటీఆర్ జగన్కి welcome చెప్పారు. ఆయన నివాసం దగ్గర ఆయన్ను welcome చెప్పారు. ఆయన ఆలింగనం చేసుకుని అక్కడి నుంచి ఇంటి లోపలికి తీసుకెళ్తున్న దృశ్యాలవి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని పలకరించేందుకు A P C M Jagan Hyderabad Jubilee Hills నందీనగర్లో ఉంటున్న కేసీఆర్ ఇంటికి చేరుకున్నప్పటి దృశ్యాలవి. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి గురించి జగన్ అడిగి తెలుసుకున్నారు. అలాగే స్వయంగా కేసీఆర్తోనే మాట్లాడుతున్నారు. ఎలా ఉంది ఏమిటి అనే వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. జగన్కి స్వాగతం పలికారు కేటీఆర్ అలాగే బీఆర్ఎస్ నేతలు. జగన్కి ఎదురేగి ఆయనను హగ్ చేసుకుని ఇంటి లోపలికి తీసుకెళ్లిన దృశ్యాలవి. ప్రత్యేక విమానంలో ఆయన హైదరాబాద్ చేరుకున్నారు. ఎయిర్పోర్ట్కి బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు, అలాగే ఎమ్మెల్సీ, అలాగే ప్రస్తుతం ఎమ్మెల్యే పల్లా చేరుకుని ఆయన్ని రిసీవ్ చేసుకున్నప్పటి దృశ్యాలను కూడా చూస్తున్నాము. అక్కడి నుంచి నందీనగర్లో ఉంటా ఉన్న కేసీఆర్ నివాసానికి చేరుకుని కేసీఆర్ని పరామర్శిస్తున్నారు ఏపీ సీఎం జగన్. ఇటీవలే కేసీఆర్ తుంటి ఎముక శస్త్రచికిత్స చేయించుకున్న విషయం తెలిసిందే. సో అప్పటి నుంచి చాలామంది ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు, ఇతరత్ర ఇండస్ట్రీ ప్రముఖులంతా కూడా కేసీఆర్ని పరామర్శించిన వారిలో ఉన్నారు. సో అనేక కారణాల వల్ల ఏపీ సీఎం జగన్ అప్పుడు రాలేకపోయారు. అప్పుడు సీఎం రాలేని నేపథ్యంలో ఇప్పుడు ప్రత్యేకించి టైం తీసుకుని ఇక్కడికి వచ్చి కేసీఆర్ని పరామర్శిస్తూ ఉన్న దృశ్యాలని చూస్తూ ఉన్నాము. సో ఎయిర్పోర్ట్ దగ్గరే బీఆర్ఎస్ నేతలు ఏపీ సీఎం జగన్కి ఆహ్వానం పలికిన దృశ్యాలవి. అక్కడి నుంచి ఇంటికి చేరుకున్న తర్వాత ఇంటి దగ్గర కేటీఆర్ అలాగే మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు ఏపీ సీఎం కోసం ఎదురు చూశారు. So the moment A P C M రాగానే కేటీఆర్ ఎదురేగి ఆయన్ని welcome చెప్పి హగ్ చేసుకుని అక్కడి నుంచి ఇంటి లోపలికి తీసుకెళ్లారు. ప్రస్తుతం కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి గురించి జగన్ పరామర్శిస్తూ ఆయనతోనే మాట్లాడుతున్నారు.
వెహికల్ తిరగాలి కదా, వెహికల్ వెహికల్ తిరగాలి, ప్లీజ్ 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 కొద్దిగా బ్యాక్ వెళ్ళండి, కొద్దిగా ప్లీజ్ సార్, ప్లీజ్ సార్.
హరీష్
జై జగన్.
జై జగన్. జై జగన్.